సుగాలి ప్రీతి కేసు దర్యాప్తు ఎంతవరకు వచ్చింది? వారి కుటుంబం ఏమంటున్నారు? ఆంధ్రప్రదేశ్లోని కర్నూలులో రెండువేల పదిహేడు ఆగస్టు పద్దెనిమిదిన ఒక స్కూల్ హాస్టల్లో పదో తరగతి విద్యార్థిని సుగాలి ప్రీతి సీలింగ్ ఫ్యానుకు వేలాడుతూ కనిపించింది. అప్పటి అధికారంలో ఉన్న టీడీపీ ప్రభుత్వం ఈ కేసు దర్యాప్తు ప్రారంభిస్తే, తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం రెండువేల పంతొమ్మిదిలో ఈ కేసును సీబీఐకి అప్పగించింది. ఇప్పుడు రెండువేల ఇరవై ఐదులో సుగాలి ప్రీతి కేసును తాము దర్యాప్తు చేయలేమని సీబీఐ చేతులెత్తేయటంతో ఈ కేసు మరోసారి చర్చకు వచ్చింది. ఈ కేసును సీబీఐకి అప్పగిస్తూ అప్పటి వైసీపీ ప్రభుత్వం రెండువేల పంతొమ్మిదిలో జీవో జారీ చేసింది. ఆ తర్వాత ఎనిమిది నెలలు గడిచినా సీబీఐ దర్యాప్తు ప్రారంభించకపోవటంతో బాధిత తల్లిదండ్రులు రెండువేల ఇరవైలో హైకోర్టును ఆశ్రయించారు. ఇప్పుడు కోర్టు సీబీఐను ఈ కేసుపై సమాధానం చెప్పాలని ఆదేశించింది. ఈ ఏడాది ఫిబ్రవరి పన్నెండున కోర్టుకు సుగాలి ప్రీతి కేసును దర్యాప్తు చేయటానికి తమ దగ్గర తగినన్ని వనరులు లేవు అంటూ సీబీఐ తెలిపింది. సుప్రీంకోర్టు దిశానిర్దేశం చేసిన సున్నితమైన కేసుల్లో తాము ఇప్పటికే తలమునకలై ఉన్నామని, ఈ కేసును దర్యాప్తు చేయటానికి తగినన్ని వనరులు తమ దగ్గర లేకుండా పోయాయని, ఈ కేసు దర్యాప్తు చేయటం తమకు సాధ్యం కాదని సీబీఐ కోర్టుకు తెలిపింది. సీబీఐ ఈ కేసును దర్యాప్తు చేయలేమని చెప్పటంపై సుగాలి ప్రీతి కుటుంబం ఆందోళన వ్యక్తం చేసింది. రెండువేల పదిహేడులో రేప్ అండ్ మర్డర్ కేసు పెట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు మేము న్యాయ పోరాటం చేస్తూనే ఉన్నాం. కేసు అప్పటినుంచి ఇప్పటివరకు అలాగే ఉంది. ఎంతో కష్టపడి ప్రీతి కేసును కోర్టు బెంచ్ వరకు వచ్చేలా చేస్తే ఇప్పుడు ఈ కేసును తాము దర్యాప్తు చేయలేమని సీబీఐ కోర్టుకు ఎలా చెబుతుందని ప్రశ్నించారు. ప్రీతి మరణం వెనుక ఏం జరిగిందో తెలియాలి. ఆమెను ఎందుకు, ఎవరు, ఎలా చంపారో తమకు తెలియాలని సుగాలి ప్రీతి తల్లి పార్వతి డిమాండ్ చేశారు. తమ బిడ్డ పోస్టుమార్టం రిపోర్టు, అన్ని రిపోర్టుల ఆధారంగా తమకు న్యాయం చేయాలని ప్రీతి తండ్రి సుగాలి రాజునాయక్ కోరారు. మేము ఆధారాలతో అడుగుతున్నాం. పాప చనిపోయిన వెంటనే పోస్టుమార్టం చేసిన డాక్టర్ ఇచ్చిన రిపోర్టు కోర్టుకు సబ్మిట్ చేశారు. పాప గర్భాశయం నిండా సెమన్ ఉన్నట్టుగా రిపోర్టు ఇచ్చారు. కానీ మా పాప ఉరి వేసుకుందని అంటున్నారు. ఆ ఉరి ఈ చీరతో జరగలేదు, వేరే తాడుతో బిగించి చంపినట్టు ఉందని పాథాలజిస్టు ఒక సర్టిఫికేట్ ఇచ్చారు. మేము ఆ రిపోర్టుల ఆధారంగానే ప్రశ్నిస్తున్నాం. మా పాపను ఖచ్చితంగా ఎవరో రేప్ చేసి చంపారు అని ప్రీతి తండ్రి సుగాలి రాజునాయక్ అన్నారు. రెండువేల పదిహేడులో సుగాలి ప్రీతి కేసులో అసలేం జరిగిందో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. కర్నూలు పట్టణ శివార్లలోని ఒక రెసిడెన్షియల్ స్కూల్లో పదవ తరగతి చదువుతూ అక్కడ హాస్టల్లో ఉంటున్న సుగాలి ప్రీతి రెండువేల పదిహేడులో హాస్టల్ రూములో అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. కానీ స్కూలు యాజమాన్యం మాత్రం బాలికది ఆత్మహత్య అని పేర్కొంది. స్కూలు యాజమాన్యానికి చెందిన కుటుంబ సభ్యులు అంటే తండ్రి, ఇద్దరు కుమారులు తమ బిడ్డపై అత్యాచారం చేసి చంపారని పోలీసులకు ప్రీతి తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. ఈ ముగ్గురిపై హత్యానేరం section three zero two, POCSO act రెండువేల పన్నెండు, ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ సెక్షన్ల కింద అప్పట్లో పోలీసులు కేసు నమోదు చేశారు. సంఘటన జరిగిన ముప్పై రోజుల తర్వాత నిందితుల్లో ఇద్దరిని అరెస్ట్ చేశారు. ఆ తర్వాత నిందితుల్లో మూడో వ్యక్తి, కుటుంబ పెద్ద పోలీస్ స్టేషన్లో లొంగిపోయారు. అయితే ఆ తర్వాత వారు బెయిలుపై విడుదలయ్యారు. ప్రీతి గర్భాశయం జెల్లీలాంటి జిగురు పదార్థంతో నిండి ఉందని డాక్టర్ శంకర్ పోస్టుమార్టం రిపోర్టు ఇచ్చారు. అప్పుడు ఈ విషయాల్లో మరింత స్పష్టత కోసం డాక్టర్ శంకర్ రిపోర్టుతో పాటు ప్రీతి శరీరం నుంచి సేకరించిన కొన్ని నమూనాలను కర్నూలు మెడికల్ కాలేజీ పాథాలజీ విభాగం అధిపతి ప్రొఫెసర్ బాలేశ్వరికి పంపారు. ఆమె కూడా ఈ నమూనాలను పరిశీలించి ఆ జిగురు పదార్థం మానవ వీర్యమేనని చెప్పారు. గర్భాశయం మొత్తం మానవ వీర్యంతో నిండిపోయిందని, హెడ్, బాడీ, టెయిల్తో సంపూర్ణంగా తయారై ఉన్న మానవ వీర్యకణాలను గర్భాశయంలో గుర్తించామని ప్రొఫెసర్ బాలేశ్వరి రిపోర్టిచ్చారు అని ప్రీతి తల్లిదండ్రులు తెలియచేశారు. అధికారులు వైద్యుల నివేదికలను నిర్లక్ష్యం చేస్తున్నారని, ముగ్గురు సభ్యుల కమిటీ, ఐదుగురు సభ్యుల కమిటీ, నిపుణుల కమిటీల పేర్లతో రెండేళ్లు గడిపారని, కేసును నీరుగార్చేందుకు నిందితులు ప్రయత్నిస్తున్నారని ప్రీతి తల్లిదండ్రులు అప్పట్లో ఆరోపించారు. ప్రీతి శరీరం నుంచి డాక్టర్ శంకర్ సేకరించిన రక్త నమూనాలను, స్లైడ్స్, స్వాబ్స్, ప్రీతి ఒంటిపై ఉన్న దుస్తులను డీఎన్ఏ పరీక్ష కోసం హైదరాబాదులోని ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్కు పంపారు. కానీ తమకు అందిన నమూనాల్లో పురుషుడి వీర్యం లేదని, ఈ ఆధారాలతో ప్రీతిపై అత్యాచారం జరిగినట్టు చెప్పలేమని ఎఫ్ఎస్ఎల్ నుంచి రిపోర్టు వచ్చింది. ప్రీతిపై అత్యాచారం జరగలేదని, ఆమెది హత్య కాదు, ఆత్మహత్య అని డాక్టర్ లక్ష్మీనారాయణ సభ్యుడిగా ఉన్న ఎక్స్పర్ట్ కమిటీ నివేదిక ఇచ్చిన తర్వాత పోలీసులు ఛార్జ్షీట్ ఫైల్ చేశారు. ఎక్స్పర్ట్స్ నివేదిక, ఎఫ్ఎస్ఎల్ నివేదిక తర్వాత ఈ కేసులోని నిందితులపై హత్యానేరం, పోక్సో చట్టం కింద నమోదు చేసిన సెక్షన్లను తొలగించి ఛార్జ్షీటు రెడీ చేశారు. ఈ పరిణామాలతో ఆందోళన చెందిన ప్రీతి తల్లిదండ్రులు కేసును సీబీఐకి అప్పగించాలని మానవ హక్కుల కమిషన్ను కోరారు. స్పందించిన కమిషన్ కేసును సీబీఐకి అప్పగించాలని ఆదేశించింది. హైకోర్టులో కూడా సీబీఐ దర్యాప్తునకు అనుమతించాలంటూ పిటిషన్ వేశారు. తల్లిదండ్రులు సుగాలి ప్రీతిది హత్యేనని ఆరోపించటంతో అప్పటి టీడీపీ ప్రభుత్వం ఈ కేసుపై దర్యాప్తు ప్రారంభించింది. ఈ కేసు దర్యాప్తు త్వరితగతిన జరగాలని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అప్పట్లో టీడీపీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కానీ ఈలోపు గవర్నమెంట్ మారి జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. జగన్ ప్రభుత్వం సీబీఐకి ఈ కేసును అప్పజెప్పింది. సుగాలి కేసులో న్యాయం జరగాలంటూ నిరసనలు చేపట్టిన పవన్ కళ్యాణ్ అధికారంలోకి వస్తే సుగాలి ప్రీతి కేసుపై పూర్తిగా దృష్టి పెడతానని, ఈ కేసును వంద రోజుల్లో పరిష్కరిస్తామని ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు. కానీ ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారు తొమ్మిది నెలలైంది. ఇప్పుడు ఈ కేసును తాము దర్యాప్తు చేయలేమని సీబీఐ చేతులెత్తేయడం చర్చనీయాంశంగా అవుతోంది. ప్రీతి తల్లిదండ్రులు ఏం చేయబోతున్నారు?
మొదటి నుంచి ఈ కేసులో న్యాయం చేస్తానని చెప్పిన జనసేన అధినేత, ప్రస్తుత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మీదనే తాము ఆశలు పెట్టుకున్నామని సుగాలి ప్రీతి తల్లిదండ్రులు చెబుతున్నారు. రెండువేల పంతొమ్మిది అక్టోబర్లో పవన్ కళ్యాణ్ను కలిశాం. ఏ ఒక్కరూ కూడా మాకు న్యాయం చేయలేదని మేము ఆయనతో చెప్పాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నప్పటికీ సుగాలి ప్రీతి కేసులో మాకు వెన్నంటి తోడుగా ఉన్నది ఆయనే. ఇక్కడికి వచ్చి జస్టిస్ ఫర్ సుగాలి ప్రీతి అని లక్షలాది మందితో ఆయన ర్యాలీ కూడా చేశారు. అప్పటినుంచి కూడా ప్రీతికి న్యాయం జరగాలని అందరూ కలిసికట్టుగా పోరాడారు. అసలు ప్రీతి ఎవరు? ఆమెకు ఏం జరిగింది అనేది ఆ విషయం అందరికీ తెలిసింది అంటే పవన్ కళ్యాణ్ గారు మా దగ్గరకు వచ్చిన తర్వాతే అని సుగాలి ప్రీతి తండ్రి రాజునాయక్ చెప్పారు. మరి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని subscribe చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరియు మా ఛానల్ని ఒక లైక్ చేసి support చేయండి.